N9TV Telugu news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మునగాల గ్రామంలో కాపవరం నుండి మునగాల వెళ్లే రోడ్డులో కల్వర్టు నిర్మాణం జరుగుతున్నందున రాకపోకలకు వేసిన డైవర్షన్ రోడ్డు ఇటీవలే కురుస్తున్న భారీ వర్షాల కారణంగా భారీగా వరద నీరు చేరడం వలన నీటి ప్రవాహానికి గండి పడ్డం వల్ల ప్రజల రాకపోకలకు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విషయం తెలుసుకున్న రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సంబంధిత అధికారులతో కలిసి సంఘటనా స్థలంలో పరిస్థితిని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ ఇది ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసిన తప్పిదమని, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందన్నారు.
సార్, నిన్న కొన్ని ఛానల్స్లోని మీరు అదే ఎంఆర్ఓ గారు పట్టుకున్న క్వారీ లారీ మీద, ఇసుక మీద కూడా కొన్ని ఛానళ్ళు విమర్శలు వచ్చినాయి సార్. దానిపై మీ అభిప్రాయం?
అంటే మీరే పట్టించారని టాక్ వచ్చిందండి. అది మంచి, అది సక్రమం అక్రమం నాకు తెలియదు కానీ.
ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మంచి విషయం గురించి అడిగారు. ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఖచ్చితంగా ఇసుక కానీ, మట్టి కానీ, గ్రావెల్ కానీ అక్రమంగా తవ్వకూడదనే నిబంధన గట్టిగా పెట్టుకుని నేను ముందుకెళ్తున్నాను. ఆ తరుణంలో జనసేన, తెలుగుదేశమా, వైసీపీయా, లేకపోతే తటస్థులా అనేది మాత్రం నేను ఎప్పుడు ఆలోచించలేదు. ఇసుక తోలే వాళ్ళందరూ కూడా ఎక్కడ దొరికినా సరే పోలీస్ డిపార్ట్మెంట్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి, మైన్స్ డిపార్ట్మెంట్కి కూడా మూడు డిపార్ట్మెంట్లు చెప్పి మీరు కేసులు కట్టి ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో ఇసుక తోలడం కానీ, మట్టి తోలడం కానీ, గ్రావెల్ తోలడం కానీ, కంకర తోలడం కానీ, కొండలు తవ్వేయడం కానీ జరగకూడదని చెప్పి ముందుగానే వాళ్ళకి ఆదేశించడం జరిగింది. దాని ప్రకారం ఎప్పటికప్పుడు మేము రివ్యూ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఎక్కడ ఎక్కడ తోలినా సరే మా యొక్క స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, మా అభిమానులు ఎవరున్నా సరే ఎక్కడైనా సరే ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నా, మట్టి అక్రమ రవాణా జరుగుతున్నా, కొండలు తవ్వేస్తున్నా సరే ఖచ్చితంగా సంబంధించినటువంటి ఆ పోలీసు యంత్రాంగానికి, రెవెన్యూ యంత్రాంగానికి తెలియజేయమన్నాం. ఖచ్చితంగా పట్టించింది అయితే మేమే, ఇంకా అందులో డౌట్ లేదు. వాళ్ళు ఏ పార్టీ అని చూడలేదు, లేకపోతే ఉన్నవాడు లేనివాడు, లేకపోతే పెద్ద కులం చిన్న కులం అనేది ఏమీ లేదు. ఖచ్చితంగా మాత్రం ఇక్కడ అక్రమంగా మట్టి, ఇసుక, కొండలు తవ్వేయడం, ఈ యొక్క మెటల్ తవ్వకూడదనేది నా ఉద్దేశం. ప్రభుత్వం ఇంకా విధి విధానాలు ఇవ్వలేదు, ఇసుక తవ్వడానికి విధి విధానాలు ఇవ్వలేదు. కేవలం ఇప్పుడు ఏదైతే ఉందో యార్డ్లో ఉన్న ఇసుకను మాత్రం ప్రభుత్వం విధి విధానాలు ఇచ్చారు. ఇసుక తవ్వడానికి వీల్లేదు. అక్రమంగా గోదావరిలో ఎక్కడైనా తవ్వేస్తుంటే మేము అది అడ్డుకున్నాం.
అడ్డుకుంటే దానికి కొంతమంది ఏదో రకరకాలుగా మాకు ఈ యొక్క ఎన్డీఏ కూటమికి ఇష్టం లేని ఛానల్ ఏదో రాస్తుంది, అది పెద్ద విషయం కాదు. అలాగే కొండలు తవ్వేస్తున్నారు, దాన్ని కూడా మేము అడ్డుకున్నాం. ఇదే మునగాల్లో కూడా తవ్వేస్తుంటే కూడా మేము అడ్డుకున్నాం. అది కూడా మా నాయకులు కూడా ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, టీడీపీ ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు. ఎవరైనా సరే తవ్వొద్దని చెప్పేసి వాళ్ళకి గట్టిగా మనం వార్న్ చేయడం కూడా అయింది. అదేవిధంగా ఇప్పుడు కొండలు కూడా ఈ కంకర తవ్వేసేసి వాళ్ళు ఏ విధమైన పర్మిట్లు లేకుండా తోలేస్తుంటే కూడా సంబంధించిన రెవెన్యూ శాఖకి, పోలీస్ శాఖ కూడా ఇంటిమేట్ చేసి, మైనింగ్ డిపార్ట్మెంట్ కూడా ఇంటిమేట్ చేసి వాళ్ళు సక్రమంగా పర్మిట్లు ఉండి తోలితే సరే, లేకపోతే మాత్రం ఖచ్చితంగా దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకోండి, ఎలాంటి వాళ్ళైనా విడిచిపెట్టొద్దు అని నేను చెప్పాను. అది చెప్పడం కరెక్ట్. పాపం దాన్ని ఓ టీవీ ఛానల్ వాళ్ళు వక్రించారు, అది టీడీపీ మీద ఏదో పెడుతున్నారని. నా జన సైనికులు కూడా ఉన్నారు, మా కుటుంబీకులు ఉన్నారు, అయినా సరే ఎవరిని కూడా తోలనివ్వట్లేదు. ప్రభుత్వం మట్టి తోలకం మీద విధి విధానాలు ఏదైతే రేపు వస్తుందో ఆ యొక్క విధి విధానాల ప్రకారం ఎవరైనా తోలుకోవచ్చు. ప్రస్తుతం మట్టి తోలకం మీద క్లారిటీ లేదు గవర్నమెంట్ మీద. అలాగే ఇసుక గోదావరిలో నుంచి తవ్వడం మీద విధి విధానాలు ఏమీ రాలేదు. అదేవిధంగా కొండలు తవ్వేసి, కంకర తవ్వేసి క్వారీలు రన్ చేయడానికి కానీ ఇప్పటి వరకు ఆ బిల్లింగ్ సిస్టమ్ కూడా గవర్నమెంట్ ఫామ్ చేయలేదు. ఏదైతే గ్రావెల్ ఉందో, అదేవిధంగా ఏదైతే కంకర ఉందో దాని క్రషర్లకి కూడా విధి విధానాలు లేకుండా వేబిల్ సిస్టమ్ కూడా లేదు. ఎవరి దగ్గర బిల్లులు లేవు, లారీలకు పేపర్లు లేవు, దాని మీద లైసెన్సులు లేని డ్రైవర్లు, లైసెన్సులు లేనటువంటి క్లీనర్లు ఇలాగ తోలేస్తున్నారు. ఎవరు బట్టుకు వాళ్ళు తోలేస్తున్నారు. తోలేస్తున్న టైంలో వాళ్ళకి ప్రభుత్వ యంత్రాంగానికి అప్పచెప్పాం, వాళ్ళు దాని మీద చర్యలు తీసుకున్నారు, దాని మీద కేసులు కడతారు, ఫైన్లు వేస్తారు, దీన్ని ఏదో వక్రీకరిస్తారు, ఇది ఎన్డీఏ కూటమికి లింక్ పెడతారు. వాళ్ళ పనే ఉంది. ఒక 3 ఛానళ్ళు ఉన్నాయి, ఎన్డీఏ కూటమి అంటే ఇష్టం లేని ఛానళ్ళు ఏమైనా రాస్తాయి. దాని గురించి నేను పట్టించుకోను. ప్రభుత్వం నేను చేస్తున్నదే నిష్పక్షపాతంగా, ఈ ధర్మబద్ధంగా, చట్టబద్ధంగా ఉన్నానా లేదా అనేది నాకు ముఖ్యం తప్ప ఏం కాదు. వీళ్ళంతా ఏయో మాట్లాడుతున్నారు. అసలు 10th class చదివాడు అని చెప్పి ఛానల్లో కూడా మాట్లాడారు. 10th class చదివినవాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ కాదు, అంతకుముందు మద్రాసు రాజధానిగా ఉన్నప్పుడు కూడా ఓ 10th class చదివిన వాడు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. వీళ్ళు గతంలో ఎంపీటీసీ ఎమ్మెల్యే ఎలాగవుతాడన్నాడు. ఇప్పుడు వీళ్ళు మాట్లాడే మాటలు కూడా ఒక పార్టీలో ఒక మంచి పొజిషన్ ఉంది, మనకున్నటువంటి తెలివితో ప్రజలకు అన్ని విధాలుగా ఉపయోగపడాలనుకుంటున్నాం. 175 నియోజకవర్గాలు అన్నింటికంటే ముందు రోడ్లు గ్రాంట్లు కూడా మనమే తెచ్చాము ఇప్పుడు. అలాగే ప్రతి విషయంలో ముందంజలోకి వెళ్తున్నాము. అంటే తెలివి లేనోడు అమాయకుడు అని చెప్పి చిత్రీకరించడానికి ఏదో చేస్తున్నారు వీళ్ళు. నాతో మాట్లాడడానికి, ఇంగ్లీష్లో మాట్లాడడానికి PhD చదివిన వాడిని రమ్మను, నేను ఇంగ్లీష్లో మాట్లాడతాను.
అలాగే ఒక పిహెచ్డి చదివిన రమ్మను, MA triple MA English literature రమ్మను, నాకంటే బాగా కరస్పాండెంట్ చేస్తే ఏదైనా లెటర్ రాయగలిగితే అప్పుడు ఆడు మగాడని చెప్తాను నేను. ఎంఏ లిటరేచర్ చదువుకున్నవాడు వచ్చి నాతో లెటర్ కరస్పాండెంట్ చేయమను. అలాగే చట్టాలు ఉంటాయి కదా, చట్టాల మీద అవగాహన అనే దాంట్లో ఏ యాక్ట్ మీరు నిలబెట్టి అడిగితే కూడా చాలా యాక్ట్లు నేను చెప్పగలను. ఆ యాక్ట్కి సంబంధించిన సెక్షన్లు ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా నేను చెప్పగలను. నాలెడ్జ్ లేకుండా నేను వచ్చిన శంకరదాదా ఎంబీబీఎస్ అని కాదు, 10th class చదువుకున్న పిహెచ్డీలు చేసిన వాళ్ళని, ప్రొఫెసర్లను కూడా వాళ్ళకి నేను పాఠాలు చెప్పగల శక్తి నా దగ్గర ఉంది. ఈ శక్తిని ఇప్పుడు నేను మాటల్లో కాకుండా త్వరలో చేతల్లో చూపిస్తాను మీ అందరికీ.
రెండు చెప్తాను. ఆగబోయి 175 నియోజకవర్గాల్లో ఫస్ట్ గ్రాంట్లు ఎక్కువ తెచ్చారు. ఎంత తెచ్చారు, ఏ శాఖలో తెచ్చారు?
ఇప్పుడు మనం ఇక్కడ రోడ్లన్నిటికీ, రోడ్లకి డ్రైనేజీలకు కూడా ఇప్పుడు ఇమీడియట్గా మనకు 35 crores అనేది ఈ వారంలో శంకుస్థాపన చేయబోతున్నాం. ఎందుకంటే మనకి రోడ్లు డ్రైనేజీలు భయంకరంగా ఉన్నాయని చెప్పేసి మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం, వాళ్ళు స్పందించారు. విడివిడిగా ఇప్పుడు ఊరికి 30 లక్షల రూపాయలు గ్రాంట్ చేస్తున్నాం. ఇదే కాకుండా ఇంకా ఒక 100 రోజులు పూర్తయ్యేసరికి అన్ని నియోజకవర్గాల కంటే అభివృద్ధిలోని, శాంక్షన్లోని, గ్రాంట్లు తీసుకురావడంలోని ముందంజలో ఉంటాం మనం. అందులో కూడా మనం చూస్తే సీలింగ్ బూమ్స్, ఆ సీలింగ్ ల్యాండ్స్, అదేవిధంగా చెరువులు కప్పెట్టేసుకోవడాలు ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళ బినామీ సోదరులు ఒకళ్ళు పెట్టుకుని పనిచేశారు. ఇవన్నిటి మీద ఎంక్వైరీలు వస్తాయి. ఏం కంగారు పడద్దు, నేను కంగారు పడట్లేదు, ఎందుకంటే 5 ఏళ్ళు ఉంది. ఇప్పుడు ఈ లోపల ఇప్పుడే కంగారు పడిపోయి నెల రోజుల్లో కంగారు పడిపోయి హడావిడి చేయడానికి నేను రాలేదు. హడావిడి చేసి ఏదో సినిమాల్లో కొత్తగా ఎస్ఐ వచ్చినాడు హడావిడి చేసి వాడు రిక్షాల వాళ్ళు ఆన్లైన్లో ఇబ్బంది పెట్టినట్టుగా నేను చేయను. మొత్తం కూకటి వేళ్ళతో పీకేసే ప్లాన్లన్నీ నా దగ్గర ఉన్నాయి. నాకు తెలిసి ఏం చేయాలో, నా బ్రెయిను, నాకున్న నాలెడ్జ్, నాకున్నటువంటి అవగాహన ఏంటనేది మీడియా పూర్వకంగా కాకుండా నేను పనిపూర్వకంగా ఓ రోజు మీడియాకి అర్థమయ్యేలా చేస్తాను, అతనికి కూడా పూర్తి స్థాయిలో అర్థమయ్యేలా చేస్తాను. నన్ను డైవర్ట్ చేయడానికి అతను సరిపోడు, అతని బ్రెయిన్ చాలదు. ఇప్పుడు దాకా అతను ఆడిన గేములన్నింటికి ప్రతిసారి తిప్పుకొట్టాం. అతను ఎప్పుడైతే నన్ను విమర్శిస్తాడో ఆ రోజల్లా నాకేదో సక్సెస్ అవుద్ది. ఇప్పుడు కూడా అతని ఆలోచన ఏంటంటే పార్టీలో నేను ఎదిగిపోతానేమో, నాకు ఉన్నత పదవులు ఇచ్చేస్తారేమో అని చెప్పి 10th class అని ఫోకస్ చేస్తున్నాడు. గతంలో ఎంపీటీసీ అని ఫోకస్ చేసి ఎమ్మెల్యే అవ్వడం ఎంపీటీసీ గడు అన్నాడు, అయ్యాము. ఇప్పుడు 10th class వాడు ఏం సాధిస్తాడు అనేది త్వరలో ప్రజలు చూస్తారు, నియోజకవర్గం చూస్తారు, నాయకులు చూస్తారు, మీరు అందరూ కూడా చూస్తారు. Thank you.
Sir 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 last ఇప్పుడు గంగ అదే గరగలంపాలెంలోని కొండలు బాంబ్ బ్లాస్టులు జరుగుతున్నాయి సార్.
me qualification ఏంటండి? మీ
దానివల్ల ప్రజలు భయభ్రాంతులు అవుతున్నారు. దానిపై మీరు
దాని గురించి అడిగితేనే కదా, ఇప్పుడు దాని గురించి మనం అడిగితేనే కదా, దాని గురించి కంప్లైంట్ చేస్తేనే కదా ఎవరో ఒక ఛానల్లో రాశారు వీళ్ళు ఆపేస్తాకేదో అని చెప్తున్నాడు. మనం ఎక్కడన్నా గతంలో వాళ్ళకి అలవాటు ఉంది కదా, ఒక కుటుంబానికి 30 ఏళ్ళు తవ్వుతుంటే కూడా వాళ్ళ ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కూడా వాళ్ళు టీడీపీ అయ్యుండి కూడా వైసీపీలో ఆపలేదు అంటున్నారు. వైసీపీలో ముడుపులు తీసుకున్నారు కాబట్టి ఆపలేదు. అది ఆ ఛానల్లో బాగా నాకు సపోర్ట్ చేశాడు. నేను ఆ పార్టీ ఈ పార్టీ లేదు, నాకు పక్షపాతం అనేది ఎవరి మీద లేదు, ఎవరి మీద ప్రేమ లేదు, అంతా ఒకటే ధర్మంగా చట్ట ప్రకారం వెళ్తున్నానని చెప్పి ఆ ఛానల్ చెప్పింది. నాకు చాలా ఆనందంగా ఉంది ఇప్పుడు ఇంతకనే. అదే విధంగా చూస్తే 30 ఏళ్ళు ఈ క్వారీ బిజినెస్ చేస్తే ఆ కుటుంబాన్ని నేను ఆపాను అని అంటున్నారు. అంటే 5 ఏళ్ళలో అది అక్రమాలు జరుగుతున్నా ఆపలేదనే కదా వాళ్ళు వైసీపీ వాళ్ళు, అదే అర్థం. పాపం ఆ ఛానల్ చాలా హెల్ప్ చేస్తుంది మనకు కూడా, వాడుకోవాలి ఆ ఛానల్, ఆ ఛానల్ పైకి తీసుకొస్తాయి. అదే మీరేంటి సార్ అడిగారు?
మీ క్వాలిఫికేషన్ 10th అని కామెంట్ చేశాడు అంటున్నారు కదా మీరు.
అది యాక్చువల్గా నాదేంటంటే 10th class qualification అనే దానికి నేను 10th class fail అయ్యాను మా గ్రామంలో చదివి. తర్వాత నేను బీకామ్ కరస్పాండెన్స్ కోర్సులో చదివాను. అయితే బీకామ్ కూడా సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత థర్డ్ ఇయర్ వదిలేశాను నేను. దానివల్ల బీకామ్ కంప్లీట్ చేయలేదు కాబట్టి కంప్లీట్ అయిన ఎడ్యుకేషన్ నామినేషన్ ఫామ్లో రాయాలి కాబట్టి 9th pass అనేది స్కూల్ సర్టిఫికేట్ ప్రకారం రాశాను. కానీ నేను ఇంగ్లీష్ అనేది స్పెషల్గా నేర్చుకున్నవాడిని. నేను English and foreign language university అని చెప్పి ఇఫ్లు అని చెప్పేసి హైదరాబాద్లో ఉంటుంది. దాంట్లో నేను 1 year course తీసుకుని ఇంగ్లీష్లో మాట్లాడడం, రాయడం, చదవడం అనేది నేర్చుకున్నాను నేను. అది కాకుండా చూస్తే కంప్యూటర్లో కూడా పూర్తిగా నాలెడ్జ్ అనేది ఉంది. అలాగే యాక్ట్ల పట్ల కూడా నాలెడ్జ్ ఉంది. అతను ఏదో చెప్తాడు, అసలు ఇక్కడ ఉన్నటువంటి యాక్ట్లన్నింటి మీద నాకు ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ఏంటో తెలుసు, అన్ని యాక్ట్ల గురించి నాకు పూర్తి అవగాహన ఉంది. కాబట్టి నా వర్క్ అంతా నేనే చేసుకున్నాను. వందల కోట్ల వ్యాపారం చేసిన వాడిని, ఇక్కడ అన్ని రాష్ట్రాల్లోనూ చేసిన వాడిని, ఈవెన్ ఢిల్లీలో కూడా వ్యాపారం చేసిన వాడిని. నా బ్రెయిన్ గురించి వీళ్ళకేం తెలుసు? రాజనగరం నియోజకవర్గం, రాజమండ్రి, ఈ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ వేసుకుని చుట్టుపక్కల తిరిగి వాళ్ళకి ఏం తెలుస్తుంది నా గురించి?